Hi friends, welcome back to my channel. నేను మీ సాయి ప్రసన్నని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం పదో అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి పదో అధ్యాయ ప్రారంభ. అజామీలుని గత జన్మ వృత్తాంతం. విదేహ దేశానికి రాజైన జనక మహారాజు వశిష్ఠుల వారిని చూసి, మునిచంద్ర, ఈ అజామీలుడు ఎవరు? వీడేం పాపాలు చేశాడు? ఎందుకు చేశాడు? యమభటులు ఎట్లు వెళ్ళిపోయారు? తన ప్రభువైన యమధర్మరాజుకు ఏమని సమాధానం చెప్పారు? ఆ విషయాలన్నీ వినాలని కుతూహలంగా ఉంది. కనుక దయతో వాటిని వివరించమని అన్నాడు. జనకుని సందేహాలు విన్న వశిష్ఠుల వారు అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం వివరించారు. ఓ మహారాజా, విష్ణుదూతల మాటలు విన్న యమభటులు యముని వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతమంతా చెప్పారు. మహాప్రభు, మహాపాపాత్ముడు, దురాచారపరుడు, నిత్యకర్మలు చేయనివాడైన అజామీలుని వైకుంఠానికి తీసుకొని పోయారు. వాడిని తీసుకువచ్చే శక్తి సామర్థ్యాలు లేక తిరిగి వచ్చాము అని భయపడుతూ చెప్పారు. ఆ మాటను విన్న యమధర్మరాజుకు కోపం హద్దులు దాటిపోయింది. కళ్ళు ఎరుపెక్కాయి. యమభటులు తమ స్వామి రూపమును చూడలేక వెనకడుగు వేశారు. ఇంతలో యమధర్మరాజు అలా జరుగుటకు గల కారణం దివ్యదృష్టితో చూసి యథార్థం గుర్తించి శాంతమనస్కుడై దుర్మార్గుడైన అజామీలుడు మరణకాలాన హరినామస్మరణం చేయటం వల్ల విష్ణుదూతలు వాడిని వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయారు. మరణకాలంలో ఎంతటి పాపాత్ముడైనప్పటికీ తన నామాన్ని ఉచ్చరించినట్లయితే వారి పాపాలు శ్రీ మహావిష్ణువు భగవానుడు హరించి తన వద్దకు చేర్చుకుంటాడు. ఎవడు భక్తితో నిత్యుడైన శ్రీమన్నారాయణ్ణి ధ్యానిస్తాడో వాడు జీవన్ముక్తుడు అనబడతాడు. నోరు విప్పి భగవన్నామాన్ని పలికితే చాలు, అగ్నిహోత్రుడు వలె అన్ని పాపాలు బూడిద చేస్తాడు. మహారాజా, అజామీలుడి పూర్వజన్మ వృత్తాంతమును వివరిస్తాను విను అని వశిష్ఠుల వారు చెప్పడం మొదలుపెట్టారు. అజామీలుడు పూర్వజన్మలో సౌరాష్ట్రంలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఒక శివాలయానికి పూజారి అయ్యాడు. ఆ ఆలయంలో వస్తు సామాగ్రినన్నిటినీ అపహరించుచూ ఉండేవాడు. స్నానం, సంధ్యమాని ఆచారాలు వదిలి ఆయుధాన్ని పట్టుకుని తిరుగుచుండేవాడు. స్మార్తం చదువుకోని వాడై ఉండటం వల్ల స్వామికి పూజ చేసేవేళ ఒక్క మంత్రమైనా పలికేవాడు కాదు. పూజ ఏ విధంగా చేయాలో కూడా వాడికి తెలియదు. దేవుని ఎదుట కాళ్ళు చాపుకొని కూర్చునేవాడు. యుక్త వయసులో ఉండటం వల్ల అన్ని రకాల ఆభరణాలు ధరించి ఉండేవాడు. దారిద్ర్యంతో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుని భార్య వానికి ప్రియురాలిగా ఉండేది. ఆమె కూడా రూపయవ్వనాలతో ఉన్నందువల్ల మోహావేశం వల్ల అజామిలుడికి ప్రాణం ఇచ్చేది. ఆమె భర్త ఇతరులకు అన్యాయం కోరుకునేవాడు కాదు. అతడు గ్రామాలు, పల్లెలు, పట్టణాలు మొదలగు చోట్ల భిక్షాటన చేస్తూ భార్యను పోషించుకునేవాడు. ఒకనాడు భిక్షాటన పూర్తి గావించుకుని ఆకలితో ఇంటికి వచ్చి ఆ మూటను కింద పెట్టి ఆకలి చంపుతుంది, గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వమని భార్యను అడిగాడు. ఆమె మనస్సంతా అజామీలుడి మీదే ఉండటం వల్ల, ఇంటి పనుల మీదున్న తొందర వలన, గర్వం వల్ల సమాధానం ఇవ్వలేదు. ఆ బ్రాహ్మణుడు కోపంతో కర్రతో తన భార్యను కొట్టాడు. శరీరంపై దెబ్బలు పడగానే ఆమె కోపంతో ముందు వెనుక ఆలోచించక భర్తను తన పిడికిలతో గుద్దింది. ఆ విధంగా భార్య చేతిలో దెబ్బతిన్న బ్రాహ్మణుడు సహించలేక ఇల్లు వదిలిపోయి పొరుగుళ్ళల్లో తిరుగుతూ భిక్షాటన చేస్తూ భుజిస్తూ భగవంతుని స్మరిస్తూ కాలం గడుపుచున్నాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ సాయంకాలం భోజనం చేసి విలువైన దుస్తులు ధరించి తాంబూలం చేత పట్టుకొని ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. ఆ చాకలి రూపవంతుడై ఉండటం వల్ల అతనితో ఆ రాత్రి గడపాలనే కోరిక కలిగి తన ఉద్దేశాన్ని అతనితో చెప్పింది. ఆ చాకలి మంచివాడవటం వల్ల ఆమె కోరికకు కోపగించుకొని, ఓసి మూర్ఘురాల, ఈ రాత్రివేళ మా ఇంటికి ఎందుకు వచ్చావు? నువ్వు బ్రాహ్మణ వంశంలో జన్మించావు, నేను నీచకర్మతో జీవించేవాడును. నీవు కోరినప్పటికీ నేను అంగీకరించడం మహాపాపం. నేను ఇంతకంటే నీచ జన్మలెత్తాల్సి వస్తుంది. నీవు వచ్చిన దారినే వెళ్ళిపో అని అనెను. అయినప్పటికీ ఆమె వినకుండా వాదులాడుతూ ఉంది. ఆ చాకలివాడు భరించలేక కనుకొలను నుండి నిప్పులు రాలుస్తూ ఆ బ్రాహ్మణుని రోకలతో బాది ఇంటి నుండి వెడలగొట్టెను. అవమానంతో ఆ బ్రాహ్మణి అక్కడి నుండి రాజమార్గం గుండా పోతూ అజామీలుణ్ణి చూసి అతని చేయి పట్టుకొని అతని వెంట వెళ్ళి ఆ రాత్రి తన కామకోరిక తీర్చుకుంది. మరునాడు ఉదయం లేచిన తదుపరి తాను నిన్నటి దినం చేసిన పనికి పశ్చాత్తాపపడి తన భర్తను వెతుకుతూ అతనిని కలుసుకొని జాలి కలిగే మాటలు చెప్తూ క్షమించమని కాళ్ల మీద పడింది. దయార్థ హృదయుడైన ఆ విప్రుడు ఆమెను మన్నించి తిరిగి ఇంటికి వచ్చి సుఖంగా కాలం గడుపుచున్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆయుష్ తీరడం వల్ల అజామిలుడు చనిపోయి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి తదుపరి సత్యనిష్ఠుని కొడుకుగా జన్మించాడు. భగవద్ దర్శనం కార్తీక మాసంలో వచ్చే కృత్తికా నక్షత్ర యోగంలో చేసినట్లయితే ఏడు జన్మల్లో చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. కనుక అజామిలుడు హరినామస్మరణం చేయడం వల్ల సకల పాపాలు నశించిపోయాయి. కాలాంతరంలో ఆ బ్రాహ్మణ భార్య కూడా చనిపోయి నరకాలన్నింటినీ అనుభవించి తిరిగి భూమి మీద కన్యాకుబ్జ దేశంలో చండాల జాతిలో పుట్టింది. అప్పుడు ఆ పిల్ల తండ్రి బ్రాహ్మణుడు, ఈ అమ్మాయి పితృగండంలో జన్మించింది, ఇది గృహంలో ఉంటే నీవు బతకవని చెప్పెను. అప్పుడు చండాలుడు ఇంటికి వచ్చి ఆ బిడ్డని తీసుకుని పోయి దూరంగా వదిలిపెట్టి వచ్చెను. ఆ పిల్ల అక్కడ దిక్కులేక బిగ్గరగా ఏడుస్తుంది. ఆ దారిని పోతున్న ఒక బ్రాహ్మణుడు ఆ బిడ్డను చూసి జాలిపడి, తనకు పిల్లల్లేని కారణంగా తీసుకొని పోయి పెంచమని దాదికిచ్చెను. ఈ విధంగా దాది చేతిలో పెరిగిన మాతాంగ కన్యను ఈ బ్రాహ్మణుడు పరిగ్రహించాడు. ఓ శత్రుసూదన, ఇదే అజామిలుడి గత జన్మ వృత్తాంతం. జన్మాంతరాల్లో చేసిన పాపాలు కూడా శ్రీహరి నామస్మరణం వల్ల తొలగిపోతాయి. దానికి మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదనెను. మాధవుని నామం నాలుక కదిలి మనసు మాధవుని పాదపద్మాలు విష్ణు కథలు వినిన చెవులు అటువంటి వారి పాపాలు ఏ విధంగా హరిస్తాయి? మరొక విషయాన్ని మనసులో పెట్టుకొనక ఎవరైతే జనార్దనుని నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారు తప్పక ముక్తిని పొందుతారు. ఆ హరినామ స్మరణం వల్ల చిన్న పాపమైనా గొప్ప పాపమైనా తప్పకుండా హరిస్తాయి. కార్తీక మాస ధర్మాల్ని ఎవరు ఆచరించకుండా ఉంటారో వారు తప్పక నరకం పొందుతారు. ఈ పవిత్రమైన పాపహారమైన ఈ కథను ఎవరు వింటారో వారు అన్ని పాపాల నుండి విముక్తులై వైకుంఠ ప్రాప్తిని పొందగలుగుతారు. ఎవరు ఈ కథను వినేవాళ్లకు వినిపిస్తారో వారు పాపాలు తొలగి వైకుంఠవాసుడైన విష్ణువుతో కూడి ఆనందిస్తూ ఉంటారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదో అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.